అంటే ఈరోజు మంచి చేసాం, డబ్బులు వేసాం అంటున్నారు కదా.
డబ్బులు ఊళ్ళ డబ్బులు, జనం డబ్బు, జనం డబ్బులే ఇస్తానండి. ఆయన ఏమో ఇంట్లో నుంచి తెచ్చే పెట్టలేదు. మామూలుగా ఆయన మన కాడ తీసుకునే డబ్బులు ఆయన 9 రూపాయలు లొక్కేసి రూపాయి పంచబెడతాడు.
అదే మరి అంటే ఇక్కడ ఈ ఎన్నికల్లో ఇక్కడ పల్లా శ్రీనివాసరావు TDP నుంచి, వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు?
గట్టిగా ఉంటుందండి, గట్టిగా ఉంటుంది. మా చూడనంతకి దానికి ఛాన్స్ కూడా రోలర్లు ఇవ్వదు. ఫ్యాన్ మట్టుకి పడుకుంటుంది.
అదే ఫ్యాన్ మాత్రం పడుకుంటాను అన్న. ఏంటి మరి ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ మొత్తం కూడా ఈసారి TDP నుంచి శ్రీభరత్, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే మన కోసం ఫైట్ చేయగలరు అంటారు, ఏం చెప్తారు?
ఫైట్ చేయడం దాని గురించి ఏమి లేదండి. వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, చేసింది ఉండదు.
అదే అంటే ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి అన్నారు?
సప్పుగా ఉంటుందండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా.
175 అందరూ వేసేస్తే ఈయన అక్కడ వేసేస్తారు? నీలో మనిషి నీలోనే ఉందో తెలీదు, నాలో ఏముందో తెలీదు. జనాలు ఏంటంటే మార్చేది జనం, ప్రజలు. గవర్నమెంట్ ఎవరు? ప్రజలు. గవర్నమెంట్ వేసేదే ఇదే వద్దు. అంటే మన జనం ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే నాయకులు ముందు రావాలి.
అదే అన్న, అంటే మీరు రోజు డ్రైవింగ్ చేస్తుంటారు కదా, రోడ్లు ఎలా ఉన్నాయి ప్రస్తుతం?
రోడ్లు ఎప్పుడు వేసినట్టు బీజేపీ వేసినట్టుగా ఉన్నాయి. 90 నుంచి కూడా బీజేపీ వేసుకొచ్చి హైవేలో అన్నీ బీజేపీ. మన ఇక్కడ మినిస్టర్ వేసేసింది కాదు.
అదే ఓకే అన్న, thank you. అన్న మీరు చెప్పండి ఒక మాట.
వరహాలన్న ఆటో డ్రైవర్ని.
ఏం చేస్తారు సార్ మీరు? Auto driver. ఎక్కడ సార్, ఏ ఏరియా మీది?
గాజువాకే, గుడివాడ అప్పనుకోండి.
గాజువాక. సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ గాజువాక నియోజకవర్గం వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ గారు, TDP నుంచి పల్లా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు కదా, సో వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
ఇద్దరికిద్దరికేనండి సమానంగా ఉన్నారు. మరి ఎవరన్నదే మనం చెప్పలేం, అదంతా ప్రజల మీద ఆధారపడి ఉంటుంది.
అదే సార్, అంటే ప్రధానంగా ఇక్కడున్న సమస్యలు స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రైవేటీకరణ అడ్డుకోవడం కానీ, లేకపోతే ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్తాం కానీ, పక్క రైల్వే జోన్ విషయంలో కానీ, వీటన్నిటి మీద గత 5 ఏళ్ళుగా ఉన్న ఎంవీవీ సత్యనారాయణ గారు ఒక ఎంపీగా ఉండి ఏమన్నా పోరాటం చేశారంటారా, పట్టించుకున్నారా వీటి గురించి ఏంటి అసలు?
పట్టించుకోలేదని ఎవరంటున్నారన్న? ఇప్పుడు బీజేపీ ఏమో మనకు తెలియకుండా ఇటలీ వాడికి అమ్మేసింది, పై వాడికి అమ్మేసింది. వాడేమో ఈ స్టీల్ ప్లాంట్ నేను ఆడు ఇంతకుముందు చాలాసార్లు అనేక మంది నాయకులు కోటి సంతకాలు స్వీకరించడం, మేము అందరూ సపోర్ట్ చేస్తాం. ఇది ప్రైవేటీకరణ చేస్తున్నారంటే అది ఎంతవరకు నిజం, అంత బాగోదు. ఇది ఎప్పటి నుంచో ఇది ఇందిరాగాంధీ గారి నుంచి ఉన్న ఉక్కు పరిశ్రమ కాబట్టి దాన్ని మరి ప్రైవేట్గా బయట వాడికి అమ్మేయడం ఏంటని బీజేపీని వ్యతిరేకిస్తూ చాలామంది సంతకాలు పెట్టామన్న. వీళ్ళు అందరూ కూడా పోరాడారు. ఇది Chandrababu హయాంలో జరిగిన స్కామ్ అన్న.
ఎవరి హయాంలోనా?
Chandrababu నాయుడు హయాంలో జరిగిన స్కామ్ ఇది. దాని ద్వారా మరి ప్రజలకి కూడా తెలుసు.
అంటే అన్న మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు కదా, 25 మంది ఎంపీలు ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ని కాపాడుతాను, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఇక్కడ రావాల్సిన నిధులన్నీ నేను తీసుకొస్తానని హామీ ఇచ్చారు కదా, మరి వాటి గురించి ఏమంటారు మరి అసలు?
అవును అన్న, ఇప్పుడు నిధులు మీరు దాని గురించి బాగానే మాట్లాడారు అన్న. అప్పుడు ఆయన సపోర్ట్ లేకుండా ఇది నడదు కదన్నా. మీరు ఆయన సపోర్ట్ చాలా బాగుంది కాబట్టే కదా ఇంతవరకు కూడా దాన్ని ప్రైవేటీకరణ చేయలేకపోయారు. లేకపోతే అయినా కానీ అంగీకరించకపోతే ఈ పాటికి అయిపోయింది కదన్నా. మీకు తెలుసు, మీరు చెప్పక్కర్లేదు. వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తారు. విజయసాయి రెడ్డి గారు అక్కడ పార్లమెంట్లో కూడా పోటీ అడుగుతున్నారు కదన్నా, దానికి మీకు తెలుసు. మరి దానికి సమాధానం మీకేం చెప్తామన్నా?
సో అన్న మరి ఇక్కడ వైజాగ్ పార్లమెంట్కి ఈసారి శ్రీభరత్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి వస్తున్నారు కదా, వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు? ఎవరైతే ఇక్కడున్న సమస్యల మీద పోరాటం చేయగలరంటారు పార్లమెంట్లో, ఏం చెప్తారు?
పార్లమెంట్లో అంటే బొత్స ఝాన్సీ గారు ఆల్రెడీ అనుభవం ఉన్న ఆవిడేనండి. మరి ఈయనకి ఇంకా రాజకీయాల్లో 2 టైమ్స్ పోటీ చేసినా గెలలేకపోయారు. మరి దాన్ని బట్టి మీకు తెలుస్తుంది అనుభవం లేదని కదా. అది
అన్న ఆయన ఒకసారే కదా పోటీ చేసింది.
లాస్ట్ టైం పోటీ చేశారు కదన్నా, ఓడిపోయారు కదా, మళ్ళీ రెండోసారి పోటీ చేస్తున్నారు. చెప్పలేమన్నా, అదంతా ప్రజల వ్యతిరేకత ఎలా ఉంటుందో తెలియదు.
అదే అన్న ఏంటి మరి ప్రధానంగా గంజాయి వాడకం పెరిగిందని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి, దాని గురించి ఏమంటారు?
అది ప్రధాని గంజాయి వాడకం అంటే మనం ఏం చేద్దాం అన్నా, ఇప్పుడు గంజాయి గురించి మనం ఏం చెప్పలేము. అది ఏంటంటే ఏ విధంగా సప్లై అవుతుందో ఏ విధంగా అనేది వాళ్ళకి ఈ పోలీసు వారికి ఏదో ఇన్ఫర్మేషన్ వస్తేనే పట్టుకుంటున్నారు కానీ లేకపోతే యథావిధిగా వెళ్ళి పట్టుకోలేరు కదన్నా. అవతలవాడికి గిట్టక ఏం చేయక చెప్పేస్తుంటాడు, ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంటారు కాబట్టి దాన్ని బట్టి ఇలా గంజాయి స్మగ్లింగ్ అంటే ఇది మరి ఏజెన్సీ కదన్నా, ఎంతమంది మరి నెగ ఎత్తుంటారు చెప్పండి.
అదే అదే
అనేక సమస్యలతో ఉంటారు, అన్ని సమస్యలు చూసుకుని అదొక సమస్యలాగా తయారైపోయింది. అది ఇప్పుడు అది బాగా బానిస అయిపోయారండి. ఎక్కడని కదా మన మొత్తం మన ఈ భారతదేశం అంతా గంజాయికి స్మగ్లింగ్ బాగా ఆధారపడిపోయారు. యవనస్తులు ఉన్నారు కదా, వాళ్ళు బాగా డిపెండ్ అయిపోయారు.
అదే
అక్కడి నుంచి వాళ్ళు మరి మారు పొందాలి వాళ్ళు.
ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి అన్న, ఏం చెప్తారు?
ఎన్నికలు మరి ఉంటాయన్న, గట్టిగా ఉంటాయన్న ఈసారి. మరి జనసేన, బీజేపీ, TDP మహాకూటమి అయింది. మరి జగన్ గారు ఒకవైపు పరిగెడుతున్నారు. ఎవరు నమ్మకం వారికి ఉంటుందన్న. అది.
ఓకే అన్న, thank you.